హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ఈవినింగ్ స్నాక్స్ని చూడబోతున్నాం. కరకరలాడే ఉల్లి పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వర్షాకాలం వచ్చేసింది కాబట్టి సాయంత్రం వేళ వేడివేడిగా కారం కారంగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా ఫాస్ట్గా ఆనియన్ పకోడీని ఇంట్లో తయారు చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. ముందుగా దానికోసం 2 కప్పుల ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోకి 1 టీ స్పూన్ సాల్టు, 1 టీ spoon కారము, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వాము వేసి బాగా కలపాలి. ఎలా కలపాలి అంటే సాల్ట్ అంతా కూడా ఉల్లిపాయలకు పట్టేట్టుగా బాగా కలపాలి. ఇలా కలిపినప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది విడుగుతుంది. అలా నీళ్ళు వచ్చినప్పుడు బాగా కలిసినట్టు. మనం ఇంకా శనగపిండి వేసినప్పుడు అందులోకి నీళ్ళు వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అలా కలిపి అందులోకి 1 కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి పేస్టు, పుదీనా చిన్నగా కట్ చేసుకొని వేయాలి. అన్నీ బాగా కలపాలి. నీళ్ళు అవసరమైతే ఉండదు. ఒకవేళ ఇంకా పొడిగా ఉంది, కొద్దిగా నీళ్ళు అవసరము అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ వేడి ఆయిల్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందన్నమాట. పిండి ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పై బాణలు పెట్టి ఆయిల్ వేడయ్యాక అందులోకి ఇలా పకోడీలాగా వేసేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండినంతా కూడా ఇలాగే పకోడీ వేసుకోవాలి. సింపుల్గా కారంగా ఈ వర్షాకాలంలో ఎంతో టేస్టీ అయిన onion pakodi మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం 10 నిమిషాల్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందనుకుంటా. మరో సింపుల్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.